తిరుపతి జిల్లా శ్రీహరికోట. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ ఆలయంలో ఇస్రో చైర్మన్ డాక్టర్ నారాయణ్ పూజలు. GSLV F-16 rocket ప్రయోగం విజయవంతం కావాలని ప్రత్యేక పూజలు చేసిన ఇస్రో చైర్మన్ నారాయణ్. ఇవాళ మధ్యాహ్నం 2 గంటల 10 నిమిషములకు ప్రారంభమై 27 గంటల 30 నిమిషముల పాటు కొనసాగనున్న కౌంట్డౌన్. 27 గంటల 30 నిమిషముల పాటు కొనసాగనున్న కౌంట్డౌన్ ప్రక్రియ. ఈ ప్రయోగం ఇస్రో, నాసా సంయుక్తంగా కలిసి ప్రయోగిస్తున్న ప్రయోగం. ఈ రాకెట్ ప్రయోగం ద్వారా 2393 కేజీల బరువు కలిగిన నిసార్ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపుతాం. ఈ ఉపగ్రహం డ్యూయల్ అపర్చర్ రాడార్ సిస్టమ్ను కలిగి ఉంటుంది. L band NASA, S band ISRO వారిది. భవిష్యత్తులో నాసా, ఇస్రో జాయింట్గా మరికొన్ని రాకెట్ ప్రయోగాలు నిర్వహిస్తాం. ఈ ఏడాది సుమారు 22 రాకెట్ ప్రయోగాలు చేపడతాం. ఈ ఏడాది చివరిలో గగన్ యాన్ రాకెట్ ప్రయోగం చేపడతాం. చంద్రయాన్ 4 రాకెట్ ప్రయోగానికి కూడా శ్రీకారం చుట్టాం. భవిష్యత్తులో ఇస్రో అధునాతన సరికొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సరికొత్త తరహాలో ఉపగ్రహాలను నింగిలోకి పంపుతాం. ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణ్. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో రాకెట్ ప్రయోగానికి సిద్ధమైంది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి GSLV F-16 ప్రయోగం చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయాన్ని ఇస్రో చైర్మన్ వి నారాయణ్ సందర్శించారు. మంగళవారం మధ్యాహ్నం ఆలయానికి చేరుకున్న ఆయన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రేపు చేపట్టబోయే GSLV F-16 ప్రయోగం విజయవంతం కావాలని వేడుకున్నారు.
సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే తమిదం వధూరివాకు సమేత పశ్యత దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.